సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని వందనపురి కాలనీలో ఆలయ కమిటీ మెంబర్స్, కాలనీవాసుల ఆధ్వర్యంలో శ్రీ అభయ కోదండరామస్వామి ఆలయంలో శ్రీ పుష్పయాగం అంగరంగ వైభవంగా నిర్వహించుకున్నారు. ఉదయం నుండి స్వామివారికి అర్చకుల చేతుల మీదుగా అభిషేకాలు అనంతరం పుష్పాభిషేకం కోసం వందనపురి కాలనీ నుండి కాలనీ వాళ్ళందరూ పుష్పాలను ఊరేగింపుగా స్వామివారికి తీసుకురావడం జరిగింది. ఈ సందర్భంగా ఆలయ కమిటీ మెంబర్స్, అర్చకులు మాట్లాడుతూ, మా వందనపురి కాలనీలో శ్రీ అభయ కోదండరామస్వామి ఆలయం నిర్మించుకొని ఎనిమిది సంవత్సరాలు పూర్తి కావడం జరిగింది. మా కాలనీ వాళ్ళందరం కలిసికట్టుగా ఎన్నో కార్యక్రమాలు నిర్వహించుకుంటాం. ఆలయంలో కూడా ప్రతి కార్యక్రమాన్ని అందరము కాలనీ వాళ్ళము కమిటీ మెంబర్స్ అనుకొని నిర్వహించుకుంటాం. స్వామివారి పుష్పాభిషేకం కూడా ఇంత ర- అంగరంగ వైభవంగా నిర్వహించుకున్నామంటే మా కమిటీ మెంబర్స్, కాలనీ వాళ్ళందరం కలిసి క- అర్చకుల చేతుల మీదుగా ఈ పుష్పాభిషేకం జరుపుకోవడం మాకెంతో సంతోషంగా ఉంది. ఆ స్వామివారి ఆశీస్సులు మా కాలనీ మీద, చుట్టుపక్కల కాలనీ వాళ్ళందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని కోరుకుంటున్నామని ఈ సందర్భంగా కమిటీ మెంబర్స్, అర్చకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ మెంబర్స్, అర్చకులు, కాలనీ మహిళలు, కాలనీ వాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై బోలో హనుమాన్ की.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.
వీణ శంఖనాదం.
ఆడు లోపల సందులో దారింది కదా ఆడికా? ఆ, బాబు.
పాడుతున్నాం. చప్పట్లు కొట్టాలి అందరూ. గోవిందా.
ఈరోజు వందనపురి కాలనీలో శ్రీ పుష్పయాగం ఇంత ఘనంగా మా ప్రధాన అర్చకులు కేశవాచార్యులు గారు, వాళ్ళ కుమారులైన పృథ్వీ పృథ్వీస్వామి గారు, వాళ్ళ బృందం అందరూ కలిసి ఘనంగా నిర్వహించడం జరిగింది. దీనికి కాలనీ వాసులందరూ సహకరించి చందాలు ఇచ్చి అన్ని ఘనంగా నిర్వహించి అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తుండ్రు. ఈ కాలనీలో రామాలయం కట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు పునర్వాస నక్షత్రం ప్రతి మంత్లీ పునర్వాస నక్షత్రం రోజు కళ్యాణం జరుగుతుంది, ప్రతి మంత్ అన్నదానం జరుగుతుంది. ఇటువంటి భద్రాచలం ఎట్లా జరుగుతుందో మన దగ్గర కూడా అలాగే ఇటువంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీనికి అందరికీ మా అయ్యగారు, మా స్వామివారు చాలా రుణపడి ఉంటాం ఆయనకు మేమందరము ఈ కార్యక్రమాలన్నీ నిర్వహిస్తున్నందుకు. జై శ్రీరామ్.
మా వందనపురి కాలనీలో ఏర్పడినటువంటి అభయ కోదండ స్వామి ఆలయంలో ఈరోజు జరిగినటువంటి శ్రీ యాగ పుష్పయాగ కార్యక్రమంలో వే వేలాది మంది తరలి వచ్చారు. ఈ ఈ యాగానికి పదకొండు రకాల పుష్పాలు తేవడం జరిగింది. ఈ పుష్పాలు కా మన వందనపురి రామాలయం మెయిన్ రోడ్ కమాన్ నుంచి అంగరంగ వైభవంగా తీసుకురావడం జరిగింది. అక్కడి నుంచి తీసుకొచ్చి ఇక్కడ గత పదిహేను రోజులుగా ఈ కార్యక్రమాన్ని మేము చేయడానికి ప్రయత్నిస్తూ ఈరోజు ఈ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేశాము. ఈ కార్యక్రమంలో పాల్గొన్న అర్చకులకు మరియు వాళ్ళ బృందానికి కృతజ్ఞతలు తెలుపుతూ ఇక్కడికి వచ్చిన భక్తులందరికీ శుభ అభినందనలు తెలుపుతూ సెలవు తీసుకు. ఈ కాలనీలో ఈ గుడి నిర్మాణం జరిగి ఎనిమిది సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని తొమ్మిదో సంవత్సరంకి అడుగుపెట్టడం జరుగుతుంది. ఈ సంవత్సరం బ్రహ్మోత్సవాలు ఇంకా ఘనంగా జరుపుకోవాలని, ఆ రాముని అండదండలు మాకు ఉండాలని, ప్రజల అండదండలు, భక్తుల అండదండలు మాకు ఎల్లవేళలా ఉంటాయని కోరుకుంటూ జై శ్రీరామ్.
ఈ ఆలయ నిర్మాణము రాజకీయాలకు అతీతంగా నిర్మించుకోవడం జరిగింది. అందరూ కం మన వందనపురి కాలనీ వాసులందరూ భక్తి శ్రద్ధలతో వారు స్వయంగా మేమిస్తాం మేమిస్తాం అనుకుంటూ డొనేషన్స్ ఇచ్చుకుంటూ ఆ స్వామివారి కృపచేత ఆ సేవ చేయించుకోవడం జరిగింది స్వామివారు. అలాగే అందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి ప్రతి కార్యక్రమము ఇక్కడ అర్చకపు మహాశయుల వాళ్ళ చేత ఏ లోపము లేకుండా జరుగుతుంది కాబట్టి స్వామికి ఈ అర్చన కార్యక్రమాలన్నీ కూడా నిర్విఘ్నంగా జరుగుతున్నాయి. ఇలా సంకల్పించిందే తడవుగా అందరూ కూడా ముందుకొచ్చి నేను చేస్తాను నేను చేస్తానని ముందుకు రావడం జరిగింది. ఇలా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసినందుకు గాను భక్త మహాశయులందరికీ కూడా పేరు పేరున వారికి వందనాలు అర్పించుకుంటున్నాం, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. స్వామివారి కృప అందరికీ ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాం. స్వామి జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. భక్త మహాశైలకు విజ్ఞప్తి, మన వందనపురి కాలనీలో వేంచేసినటువంటి శ్రీ అభయ కోదండరామస్వామి వారి ఆలయంలో మనం ఈ రోజు జరుపుకున్నటువంటి శ్రీ పుష్పయాగం గురించి ఒక రెండు విషయాలు మనం మాట్లాడుకుందాం. అదేమిటయ్యా అంటే, మనం చేసేటువంటి మనం ఆలయం నిర్మించుకున్నటువంటి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు స్వామివారికి జరిగేటువంటి కైంకర్యంలో కానీ ఏదైనా లోపాలు ఉంటే గనక ఆ లోపాలన్నిటికీ కూడా ప్రాయశ్చిత్త రూపంగా ఈ రోజు పుష్పయాగం చేయడం జరిగింది. ఈ పుష్పయాగంలో భక్తులందరూ అలాగే కాలనీ వాసులు, కమిటీ సభ్యులు వారందరూ కూడా ప్రోత్సహించి ఈ యాగాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడం కూడా జరిగింది. ఈరోజు ధనుర్మాసము, ఆ రోజున ఈ నెలంతా కూడా స్వామివారికి తులసార్చన కానీ ఏదైనా పుష్పార్చన కానీ స్వామికి చేసినట్లయితే ఆ యొక్క ఆ శక్తి మన కాలనీలో భక్తులందరికీ అలాగే లోకమంతా కూడా లోకా సమస్త సుఖినో భవంతు, లోకమంతా కూడా ఈ శక్తి అంతా కూడా వ్యాపించి అందరూ కూడా సుఖ సంతోషాలతో సుభిక్షంగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యాగశక్తి మన కాలనీ వాసులకి అలాగే చుట్టుపక్కల కాలనీ వాసుల అందరికీ కూడా చేరాలని చెప్పి స్వామివారికి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై శ్రీరామ్.
ఈ యొక్క పుష్పయాగానికి చాలా కృషితో కూడుకున్న పని ఇది. ఎందుచేతంటే ఈ పుష్పయాగం చేయాలంటే చాలా కృషితో కూడుకున్నది. ఈ పుష్పయాగం అనేది తిరుపతిలో చేస్తారు, ఎక్కువ దివ్యస్థానంలో చేస్తూ ఉంటారు. అదేవిధంగా మనము కూడా చేద్దామని చెప్పని కృత్తికా నక్షత్రం రోజున అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. ఎందుచేతనంటే ఈ కృత్తికా నక్షత్రాన్ని ఏ ముహూర్తం మొదలుపెట్టామో అందరూ కూడా ఇలా చేద్దాం అనుకుంటున్నాం అని అని చెప్పి అందరూ కూడా చెప్పామండి. అందరూ కూడా నాకు ఐదు కేజీలు, నాకు పది కేజీలు, ఐదు కేజీలు ఇలా అందరూ కూడా భక్తులందరూ కూడా రావడంతో చాలా ఆనందం కలిగింది అందరూ కూడా. అదే ఈ యాగం ఎలా జరుగుతుంది ఏమిటి అనేది నేను కాకుండా కూడా కమిటీ వారు కూడా ఏంటంటే అయ్యారని చెప్పి అన్నారు. ఇదండి విధానం, ఇలా చేస్తే బాగుంటుంది అని చెప్పి కమిటీ వారికి మమ్మల్ని ప్రోత్సహించారండి. మీరు ఏం చేస్తే బాగుంటుంది అది చేయండి అని చెప్పి అన్నారు అందరూ కూడా. ఇదే విధంగా ఈ పుష్పయాగోత్సవాన్ని ఇంత వైభవంగా జరగడానికి కారణం ఏంటంటే ముందర కమిటీ వారు అర్చకస్య హరిసాక్షాత్ అన్నారు. ఎందుచేతంటే అర్చకుడు చెప్పడంతో వాళ్ళు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి విషయం కూడా ఏం చేద్దాం అనేది ఆలోచిస్తున్నారు అందరం కూడా. ఇంకా ఇంకా చేయాలి, ఇంకా ఇందాక అనుకుంటున్నాం, ఇందాక వస్తున్నాం, ఇందాక ఏ శ్రీనివాసరావు గారు, శంకరెడ్డి గారు, అందరూ లక్ష్మణరెడ్డి అందరూ కూడా అనుకుంటున్నాం. ఎందుచేతంటే ఇంకా బాగా చేయాలి, ఇంకా చేద్దాం, ఇంకా చేద్దాం అనేది మనం అనుకుంటున్నాం. నేను ఇంకా చాలా ఉన్నాయి కార్యక్రమాలు చేసేవి. కావున ఈ పుష్పయాగం అనే విశేషం చాలా విశేషంగా ఉంటుంది. ఎంత బాగా చేస్తే, ఎంత ఎదై చేస్తే అంత ఫలితం వస్తుంది. ఎన్ని పుష్పాలు ఉన్నాయో స్వామివారికి అన్ని పుష్పాలు కూడా స్వామి పాదాల దగ్గర చేరడం. ప్రతి పుష్పం అనుకుంటుంది నేను దేవుడి దగ్గర చేరాలి అని చెప్పాలి, కానీ ప్రతి పుష్పం కూడా చేరదు. ఎందుకంటే ఒక మనం భక్తితో మనం నమస్కారం చేసినా ఒక పుష్పం పడాలన్నా స్వామికి దయ ఉండాలి. ఆ దయ లేనిదే ఈ యొక్క మనం ఏ కార్యక్రమం కూడా చేయలేం. అదే కార్యక్రమాన్ని భక్తులందరూ కూడా ముందర రావటం, కమిటీ వాళ్ళు ముందర రావటం, నేను కూడా ముందర రావటం, అలాగే ప్రొడ్యూసర్ మా అబ్బాయి కూడా ముందర రావటం, వాళ్ళ బృందం అంతా కూడా రావటం, ఈ చేయడం కూడా చాలా విశేషంగా జరిగింది. కావున భక్తులందరూ కూడా ఇంకా విశేషంగా చేద్దామని చెప్పి అనుకుంటూ సెలవు తీసుకుంటూ జై శ్రీరామ్.